అండి, ఈ పోలీసు వారు, ఈ రెవెన్యూ వారు దాన్ని సక్రమంగా నిర్ణయాలు తీసుకుపోవటం వల్లే ఇంత పెద్దగా మారిందండి. అప్పనపల్లి గ్రామంలో ఒక ఫ్లెక్సీ వేశారు. వివాదమైన వ్యాఖ్యలతో ఉన్న ఫ్లెక్సీ కింద గత గత పదకొండు రోజులుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేసి తీర్మానం చేసి కలెక్టర్ గారు ఆదేశాలు ఎంఆర్ఓ పంపించినా అక్కడ కింద బాబు సీమ, కళ్యాణ సీమ అని పెడుతున్నారు. సంబంధిత పోలీసు వారు కానీ సంబంధిత రెవెన్యూ వారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేయడానికి ఆదేశాలు ఇవ్వట్లేదు. తక్షణమే కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారికి ఇప్పుడు వెళ్ళి మెమోరాండం కూడా ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంబంధిత అధికారులపై చర్య తీసుకోవాలని, పదకొండు రోజులైనప్పటికి కూడా బాబు సీమ, కళ్యాణ సీమ అని రకరకాలుగా పెట్టుకున్నారని, పెళ్లి కార్డుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కోనసీమని పెడుతున్నారని, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంబంధిత ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పీ గారు మీ చర్యలు తీసుకోపోవడం వల్లే ఎవరిష్టం వచ్చాడు రాజ్యం వెళ్తున్నారు. అధికార పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్న ఈ ఎంఆర్ఓల పైన, ఎస్ఐల పైన, సంబంధిత అధికారి పైన చర్యలు తీసుకోవాలని మీ పత్రికాపూర్వకంగా, మీ ఎలక్ట్రానిక్ మీడియా కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంఆర్ఓ గారు ఒక మాట చెప్తున్నారు, ఇది పంచాయతీ పరిధి అన్నాడు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి ఈ రాష్ట్రం అతలాకుతలం అవుతుంటే ఈ ఎస్ఐ గారు ఏమన్నారంటే ఎట్టి పరిస్థితుల్లోని మాకు సంబంధించింది కాదు, పంచాయతీ పరిధి అన్నారు. కాబట్టి దీని పరంగా మేము కలెక్టర్ గారు తీసుకున్నాక మళ్ళీ దీన్ని ప్రైవేట్ పరమైన కోర్టు కోర్టులో మేము దాఖలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.